శ్రీరామ పట్టాభిషేకం వైశిష్ట్యం ఏంటో తెలియజేస్తారా?
చాలా ఉంది అమ్మాయి. ఎందుకంటే దశావతారాలలో కానీ ఇంకా ఏదైనా సందర్భాలలో సీతారామ కళ్యాణోత్సవం కావచ్చు, పార్వతీ పరమేశ్వర కళ్యాణం కావచ్చు, ఇతర దేవీ దేవతాకంగా చేసేటటువంటి ఉత్సవాలు కావచ్చు, బ్రహ్మోత్సవాలు కావచ్చు, సందర్భం ఏదైనా పట్టాభిషేకం అనేటటువంటి కార్యక్రమాన్ని కేవలం శ్రీరామచంద్ర ప్రభువుకే ఏర్పాటు చేస్తుంది సనాతన వైదిక సంప్రదాయం. ఈ క్రమంలో మనం గమనించే అంశం ఏమిటి అంటే రాజా రామచంద్రకి జై అని అంటూ ఉంటాం.
హ్మ్.
ఒక్క ప్రభువు రాజా రామచంద్రుడు మాత్రమే చక్రవర్తి, మనోసామ్రాజ్యానికి చక్రవర్తి.
హ్మ్. హ్మ్.
ఆ స్వామికి బ్రహ్మోత్సవాలలో అంతర్భాగంగా నవమి నాడు సీతారాముల కళ్యాణోత్సవం చేయడం కేవలం ఉత్సవాలలో అంతర్భాగంగా మాత్రమే. శ్రీరామాయణం ప్రకారంగా వారి కళ్యాణం నవమి నాడు జరగలేదు. పాడ్యమి మొదలుగా నవమి వరకు నిర్వహించేటటువంటి ఉత్సవాలలో అంతర్భాగంగా కళ్యాణం దశమి నాడు మహాసామ్రాజ్య పట్టాభిషేకం. పట్టాభిషేకంలో ఛురిక ధరించి పాదరక్షలు కాలికి వేసుకొని ఛత్రి ఛత్రము శిరస్సు పైన వింజామరలు సోదరులు వీస్తూ ఉండగా చేతికి రాజముద్రికను ధరించి కిరీటధారి అయి కూర్చునేటటువంటి అవకాశం ఆ కళ్యాణోత్సవం తదుపరి కేవలం రాజా రామచంద్రుడికే.
హ్మ్.
అది చైత్ర శుద్ధ దశమి.
హ్మ్.
ఆ రోజున పట్టాభిషేక ఉత్సవం అనే కార్యక్రమాన్ని మహావైభవంగా భద్రాచలం ఇతర దివ్యక్షేత్రాలలో నిర్వహిస్తూ ఉంటారు. మనోసామ్రాజ్యానికి చక్రవర్తి రాజా రామచంద్రుడు. ఇలా మనం ఆలోచన చేయాలి.